తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో సర్పంచ్ శాఖా శంకరుడు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలి అంటే కార్యక్రమాన్ని నిర్వహించారు. తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో సర్పంచ్ శాఖా శంకరుడు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలి అంటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి MPP Rayudu Sunitha Gangadhar, Mummidivaram AMC chairman Gudipudi Sivanarayana ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. గ్రామానికి సుమారు 22.20 కోట్లు లబ్ధి చేకూరిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కాదా శ్రీనివాస్, లచ్చింపాలెం సొసైటీ అధ్యక్షులు, ఉప్పంగల గ్రామ కమిటీ కన్వీనర్ దవులూరి శ్రీరామ్మూర్తి, లచ్చింపాలెం గ్రామ కమిటీ కన్వీనర్ అనిశెట్టి శ్రీనివాసారెడ్డి, ఉప సర్పంచ్ ముడికి సుజాత, మట్టపర్తి నాగేశ్వరరావు, చెల్లుబోయిన శ్రీనివాస్, గ్రామ పంచాయతీ కార్యదర్శి వరలక్ష్మి, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అంబులెన్స్ కూడా మనకెందుకు? పోతే ఏమనిపిస్తుందమ్మా?
రేషన్.
కొయ్యి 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 అని అంబులెన్స్లో వెళ్ళిన వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలి. ఎందుకంటే అంటే నేను నా ఎదుర్కొన్న యాక్సిడెంట్ అయింది ఇద్దరికి చేత ఈ మనిషి కానీ అందులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సుఖ సంతోషాలతో మళ్ళీ ఇంటికి రావాలని ఒక
వీడియో కావాలండి.
జై జై జగన్, జై జగన్, జై పొన్నాడ, జై పొన్నాడ, జై జై పొన్నాడ.
ఓకేనా? గతానికి ఇప్పటికి మనం తేడా చూసుకుందాం. జగన్ గారు ఎందుకు కావాలి అనే విషయాన్ని గతానికి ఇప్పటికే మనం, మీరు ఎవరిని అడగక్కర్లా, మీరే ప్రశ్నించుకోండి. గతానికి ఇప్పటికి తేడా చూసుకుని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఏ విధంగా చేశాడు, ప్రజల వద్దకు లబ్ధి ఎంతవరకు చేకూరింది, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పరిపాలనలో ప్రజలకు ఎంత మేలు జరిగింది, పథకాలు మీ ఇంటికే వచ్చినాయా, లేదంటే గత ప్రభుత్వంలో కులం చూసి, మతం చూసి, పార్టీ చూసి ఇచ్చారా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. పథకాలన్నీ మీ ఇంటికే వచ్చినాయా, రాలేదా? ఎవరు అడ్డు చెప్పలేదుగా. మీకు అర్హత ఉంటే చాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ బిడ్డల్ని మీ గ్రామంలో వాలంటీర్ బిడ్డలు పెట్టి మీ ఇంటి ముందుకే పథకాలన్నీ కూడా అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఏకైకమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా మనం చెప్పుకోవచ్చు.
ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ప్రతి మాట కూడా ఇచ్చాడంటే మాట తప్పకుండా, మడమ తిప్పకుండా పరిపాలన అద్భుతంగా చేస్తున్నారు. మన ప్రభుత్వం.
రాజశేఖర రెడ్డి గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో అవన్నీ చేస్తూ అంతకంటే ఇంకొన్ని పథకాలు మళ్ళీ కొత్త పథకాలు పెట్టి ఇవాళ అంతకంటే గొప్పగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్తగా పార్టీ పెట్టారు 2014లో. అప్పుడు టీడీపీ గవర్నమెంట్కి పార్టీకి సపోర్ట్ చేశాడు. తర్వాత 2019లో చంద్రబాబు నాయుడు పరిపాలన బాగాలేదు, చంద్రబాబు నాయుడు విధి విధానాలు నాకు నచ్చలేదని మళ్ళీ కొత్తగా మళ్ళీ జనసేన పార్టీ 2019లో పోటీ చేశాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి మీతో కలిసి పోటీ చేస్తాను, మీరంతా కలిసి టీడీపీకి ఓటేయండి అని చెప్తున్నాడు. ఇది మీరు ఆలోచించాలి ఒకసారి. అంటే ఎవరైనా పార్టీ పెట్టుకుంటే తన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం తన జెండాని తన పార్టీని ప్రజల ముందుకు తీసుకెళ్ళి తన యొక్క పార్టీని అధికారంలో తీసుకురండి అని చెప్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మనకు అర్థం కావట్లేదు. ఆయన జెండా వదిలేసేసి టీడీపీ జెండా పట్టుకుని వస్తున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎం చేస్తాడంటాడు. ప్రజలు వద్దురా బాబు, మాకు నీ పనితీరు నచ్చలేదు, మాకు నీ పరిపాలన మాకు నచ్చలేదు అని చెప్పేసి 2019లో చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పంపేశారు. ఏదైనా ఉంటే మళ్ళీ మీరు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టారు కనుక మీరు ఏదైనా ప్రజలకు ఏం చేస్తారు, ఏం చేయాలనుకున్నారో చెప్పి ప్రజల మధ్యకి వెళ్ళి ఓట్లు అడగాల. అది మానేసేసి జగన్ గారిని దింపేస్తాం, జగన్ గారిని పంపేస్తాను. ఎందుకు పంపేయాలి జగన్ గారిని? పేదవాళ్ళు విద్యార్థులకి అమ్మ ఒడి వేసి వాళ్ళ చదువుకి ఆర్థికంగా ఆదుకున్నందుకు పంపేయాలా, లేక
జరుగుతుందంతా కూడా అది ఈ కార్యక్రమానికి ఇవాళ మొత్తం డిస్ప్లే చేసి మన పంచాయతీకి, గ్రామ పంచాయతీకి పంపించారు. అలాగే జగన్ గారు నగ్గిన ప్రతి ముందు రోజు నుంచి కూడా ఆయన ప్రజలకి ఏం సేవ చేయాలి, ముందు నుంచి కూడా ఏం సేవ, ఏమున్నా, ఏ పని చేయాలి, ఏం చేయాలన్న తపనతోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ప్రతి పథకం కూడా పేదవాడికి అందాలి, కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది ఏంటంటే కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పథకాలు మనం రూపొందించాడు ఆయన. ప్రతి అమ్మఒడి గాను, పిల్లలకి చదువుకోవడానికి ఏదైనా 15,000 రూపాయలు తీసుకున్న పిల్లలకి అమ్మఒడి కానీ, ప్రతి ఒక్కరికి డ్వాక్రా రుణమాఫీ కానీ మనకి ఎన్ని అందుకున్నామో తెలుసున్నాం మన మహిళలందరూ కూడానే. అలాగే మనం 2 సార్లు పంట నష్టపోతే ఇన్సూరెన్స్, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఈవార్డు గారు చెప్పినట్టుగానే 2 కోట్ల రూపాయలు దగ్గరగా మన గ్రామ పంచాయతీకి ఇన్సూరెన్స్ కంపెనీ మనం ఇచ్చారు. అందరూ కూడా లబ్ధిదారులకు అందింది అందరూ కూడా.